మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసి Bajaj Pulsar one fifty vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అండి. లేటెస్ట్ బండి, బిఎస్ సిక్స్ అండి ఇంజిన్ వచ్చేసి. లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా పోరుమామిళ్ళలో ఉందండి. మైదుకూరు దగ్గర పోరుమామిళ్ళలో ఉందండి. ఈ వెహికల్ ఓనర్ వచ్చేసి government employee vehicle, police police అండి. ఈ వెహికల్ ఓనర్ వచ్చేసి పోలీస్ అండి. ఈ వెహికల్ మన ఓనర్ వచ్చేసి మన సబ్స్క్రైబర్ అండి. చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి, ఈ వెహికల్ సేల్ చేయండి బ్రదర్ అని. నేనైతే ఈరోజు అయితే మన సబ్స్క్రైబర్ మేరకు అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి. ఇక టైర్స్ విషయానికి వస్తే front tyre eighty five percent, back tyre ninety percent అవుతుంది. ఎక్కువ అయితే యూజ్ చేయలేదండి. ఈ వెహికల్కి ఈ ఓనర్ గారికి అయితే ఈ వెహికల్ అయితే రెండు ఉన్నాయని చెప్పేసి స్కూటీ యూజ్ చేసుకుంటున్నారని చెప్పారు. అందుకోసం అయితే ఈ వెహికల్ అయితే సేల్ చేస్తున్నామని చెప్పారు. వెహికల్ కండిషన్ అయితే నేను డైరెక్ట్ చూశాను. వెహికల్ సూపర్గా ఉందండి. ఎటువంటి స్మోక్ లేదు, ఎటువంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ కానీ స్క్రాచెస్ కూడా లేదండి. ఇక ఫోర్ మంత్స్ వెహికల్ అండి ఇది. ఫోర్ మంత్స్ యూజ్ చేశారంతే. ఇంకా పక్కగా హండ్రెడ్ పర్సెంట్ అన్ని రకాలుగా అవైలబుల్ ఉన్నాయి. పేపర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. క్యాష్ వెహికల్ అండి, ఎటువంటి ఫైనాన్స్ కాదు, నెట్ క్యాష్లో తెచ్చారు. ఇంకా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. డైరెక్ట్ మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ చూసి, కింద డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇస్తాను, తప్పకుండా కాంటాక్ట్ చేసి మాట్లాడచ్చండి. ఇక ఫైనల్ రేట్ వచ్చేసి ఓనర్ గారు అయితే లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. ఫిక్స్ రేట్ అన్నారు. ఒక మీరు వస్తే మన సబ్స్క్రైబర్ల తరపున వచ్చేసి డిస్కౌంట్ అనేది ఇప్పిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా సింగిల్ ఓనర్ దొరకాలంటే చాలా కష్టం అండి. మీరు లొకేషన్ వచ్చి వెహికల్ చూసి తీసుకోవచ్చండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. డైరెక్ట్ స్పాట్లో ట్రాన్స్ఫర్ అయిపోతుంది, మీ పేరుతో మారిపోతుంది, తంబేసిస్తారు. ఇంకా ఓనర్ గారు చెప్పిన విధంగా అన్ని రకాలుగా ఓకే అండి, ఆల్ ఓకే అని చెప్పారు. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మీరు డైరెక్ట్ లొకేషన్కి వచ్చి వెహికల్ని చూసి తీసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇస్తాను, తప్పకుండా కాంటాక్ట్ చేసి మాట్లాడవచ్చండి. ఇంకా ఫైనల్ రేట్ చెప్పారు కదా ఫ్రెండ్స్, ఇవి రేట్ కావాలనుకునే వాళ్ళు వెంటనే కాల్ చేయొచ్చండి.